హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నాలుగక్షరాల నామం మహాశక్తి, నూట తొమ్మిదవ నామం. ఇక్కడ అమ్మని మహాశక్తి అంటే మహా ఆసక్తి, గొప్ప ఆసక్తి. ఒక్కసారి మనకి కుండలిని జాగరణ జరిగిందా, ammavaaru సహస్రారంలో ఉన్న పరమేశ్వరుణ్ణి కింద నుంచి చూసి ఎంత తొందరగా పైకి వెళ్తానా అని పైకి బయలుదేరుతుందిట. అది మహా ఆసక్తి. ఒక్కొక్క చక్రం దాటి అమ్మ పైకి వెళ్తూ ఉంటుంది. ఆ గొప్ప ఆసక్తి అంతా కూడా సహస్రారంలో ఉన్న శివుడిని చేరుకోవటానికి. ఇది సరిగ్గా శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో ఒక శ్లోకంలో తెలియజేశారు. ammavaaru మణిద్వీపంలో ఉన్నప్పుడు వాళ్ళ ఆయన పరమేశ్వరుడు అప్పుడే ఎక్కడి నుంచో వచ్చారట. మహారాజ్ఞి అందరితో మాట్లాడుతోంది. ఎక్కడ ప్రపంచాన్నంతా పరిపాలించాల్సిన మహాశక్తి ఆవిడే. ఆ మహాశక్తి ఎప్పుడైతే ఇలా మాట్లాడుతూ ఉందో అక్కడికి చెలికత్తెలు పరిగెత్తుకొని వచ్చి, అమ్మా పరమశివుల వారు వచ్చారు అని అమ్మకి వార్తను అందజేశారు. ఎప్పుడైతే భర్త వచ్చారు అన్న మాట విన్నారో ఆవిడ వెంటనే ఇంతమందిని వదిలేసి బయలుదేరిపోయింది. ఆ బయలుదేరుతూ ఆవిడ వస్తూ ఉంటే అమ్మవారికి దండం పెట్టుకోవటానికి వచ్చి ఆయా ఆసనాల్లో కూర్చున్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు లేచి దండం పెట్టడానికి తలల కిందకు వంచేస్తున్నారు. వచ్చేస్తుంటే వెనకాల ఉన్న చెలికత్తెలు, అమ్మా అమ్మా అది బ్రహ్మగారి కిరీటం అమ్మా జాగ్రత్త, అదిగో అది విష్ణుమూర్తి గారి కిరీటం అమ్మా జాగ్రత్త, ఆ కిరీటాలు మీకు తగిలితే మీ పాదాలు నొచ్చుకుంటాయమ్మా, నీ పాదం కందిపోతుంది, అందుకని జాగ్రత్తగా రామ్మా అని చెప్తే ఆవిడ అలా తిన్నగా వెళ్ళిపోయి పరమేశ్వరుని చేరుకుందిట. సరే, ఇది మనం ఒక రకంగా చెప్పుకున్నాం. ఇప్పుడు కుండల నుంచి బయలుదేరినటువంటి ఈ చక్రం ఏదైతే ఉందో మూలాధారంలో అమ్మ కూర్చొని ఉంది, సహస్రారంలో అయ్యవారున్నారు. ఈ మూలాధారం నుంచి అమ్మ ప్రయాణం సహస్రారానికి జరుగుతుంది. అక్కడ అమర్చిన ద్వారం గుండా బయలుదేరుతున్నప్పుడు లోపల కిరీటాలు పెట్టారు అంటే అర్థం ఒక్కొక్కటి ఒక్కొక్క చక్రం దగ్గర ఒక్కొక్క దేవతాశక్తి ఉంది. ఆ దేవతాశక్తిని ఆవిడ గమనించుకోవట్లేదు. ఇక్కడ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే, మూలాధారం నుంచి బయలుదేరాము, ఒక చక్రం దగ్గర ఆగంగానే అది సిద్ధి పొందేశామని మనం అక్కడ ఆగిపోకూడదు. దాన్ని పట్టించుకోకుండా తర్వాత చక్రం దగ్గరికి వెళ్ళాలి. అట్లా ఒక్కొక్క చక్రం దాటుతుంటే ఒక్కొక్క సిద్ధి వస్తుంది కదా అని ఆ సిద్ధి దగ్గర ఆగిపోతే సహస్రారాన్ని చేరుకోలేము. అమ్మ ఎంత త్వరగా వడివడిగా బయలుదేరి ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రారాన్ని చేరుతుందో మూలాధారం నుంచి, మనం కూడా అలా సిద్ధి పొందాం కదా అని ఆ చక్రం దగ్గర ఆగిపోకుండా ఒక్కొక్క చక్రాన్ని షట్చక్రాలని భేదించుకుంటూ పైన ఉన్న సహస్రారంలో ఉన్నటువంటి శక్తి దగ్గరికి మనం చేరుకోవాలి. ఇదంతా చూస్తుంటే కుండలిని గమనాన్ని శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరిలో ఇంత అందంగా వర్ణించారా? ఆయన శంకరులు, అపరశంకరులు, సాక్షాత్ కాలడి శంకరులే కైలాస శంకరులు. ఆయన సౌందర్యలహరిలో మనకి ఇంత అద్భుతమైనటువంటి శ్లోకాలను అందించారు. ఆ మహానుభావుడికి నమస్కారం చేసుకుందాం. కులాంగన అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న స్థితే. షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి. శివుడు వచ్చాడని చెప్పి ammavaaru ఎంత ఆసక్తిగా వెళ్ళారో, ఈ కుండలిని ఒక్కొక్క చక్రాన్ని దాటి సహస్రారం వైపు అంత ఆసక్తిగా వెళ్తూ ఉంటుంది. అందుకే మహాశక్తి, మహా ఆసక్తి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.